మహామాయ తన యోగమాయను సమీకరించుకుంటున్నారు. సంతానాల బాధలను, దుఃఖములను నిరంతరం విషాపానం చేయటం వలన వందనీయ మాతాజీ యొక్క ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. వారి దేహం నిరంతరం వ్యాధిగ్రస్తమైనది. చివరికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై వరకు చిత్రకూటంలో జరగబోయే అశ్వమేధ మహాయజ్ఞానికి ఆమె వెళ్లే స్థితిలో కూడా లేరు. అప్పటికే ఆమె ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో పడ్డారు. ఆమె ఆరోగ్య పరిస్థితిని చూస్తూ దగ్గరగా ఉన్నవారు, మాతాజీ, మీరు ఇలాంటి పరిస్థితుల్లో పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలని ప్రాధేయపడ్డారు. మాతాజీ చాలాసేపు వాళ్ళందరి మాటలు విన్నారు. తర్వాత ఇలా అన్నారు, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అలాగే ఉండనివ్వండి, కానీ నేనీసారి అక్కడికి వెళతాను. ఈ వంకతో నేను మళ్ళీ చిత్రకూటాన్ని చూడగలుగుతాను. దీని తర్వాత ఎవరికి తెలుసు నేను ఎక్కడికైనా వెళ్ళగలుగుతానో లేదో. ఆమె ఈ మాటలు విన్న తర్వాత ఇంక ఎవ్వరికీ ఏమీ చెప్పే సాహసం లేదు. యాత్రకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనుకున్న సమయానికి మధ్యప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పంపించబడిన విమానంలో జాలీ గ్రాంట్ విమానాశ్రయం నుంచి బయలుదేరారు. చిత్రకూటం చేరిన తర్వాత ఆమె శరీరం అన్ని కష్టాలను మర్చిపోయినట్లయినది. ఆమె శరీరం ఆమెది కానే కాదన్నట్లు ప్రవర్తించారు. ఈ యాత్రలో ఆమెతో పాటు శైలీ దీది, ప్రణవ్ పాండ్యా, వీరి సుపుత్రుడు చిన్మయ్, మాతాజీ మానసపుత్రిక దుర్గాదీది ఉన్నారు. వారందరికీ మాతాజీ శారీరక బాధలు పూర్తిగా తెలుసు. అందువల్ల తన శారీరక బాధల నుంచి ఈ విధంగా మనస్సును పూర్తిగా మార్చుకోవటం ఎవరైనా ఎలా చేయగలరు? నమ్మశక్యం కాదు. గీతలో చెప్పబడిన స్థిత ప్రజ్ఞ స్థితి గురించి చాలామంది చదివి ఉంటారు. ఇప్పుడు మాతాజీ స్థితిని చూసి ఆ సత్యమును దర్శించారు. ఈ దేహాతీత స్థితిలోనే ఆమె చిత్రకూట అశ్వమేధం యొక్క కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. అనేక మంది శ్రద్ధాళువులకు దీక్షనిచ్చి వారికి ముక్తి మార్గం తెరిచారు. అనేక మంది మీద తమ ఆశీస్సుల వర్షం కురిపించారు.
ఈ విధంగా మాతాజీ తమ అనుగ్రహ వర్షం కురిపించటం చూసి సమస్త ప్రాణుల భవరోగం హరించగలిగే దయామయీ జనని తన దేహాన్ని కూడా స్వయంగా రోగ విముక్తగా చేసుకున్నారని అనుకున్నారు. అందరి బలవంతం మీద ఆమె ఉత్సాహపూర్వకంగా తీర్థభూమి చిత్రకూటంలో ఉన్న విభిన్న స్థలాలను దర్శించే కార్యక్రమాన్ని రూపొందించారు. కామదగిరి, స్ఫటికశిల మొదలగు స్థలాలలో ఆమె కొద్దిసేపు భావ సమాధిలో నిమగ్నులయ్యారు. గుప్త గోదావరి బయట మాతాజీ కారు ఆగినప్పుడు ఆ చుట్టుపక్కల నుంచి పది పన్నెండు సంవత్సరముల వయస్సు గల బాలిక పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆమె చేతిలో కొన్ని అడవి పండ్లు, కొంత చిల్లర డబ్బులు ఉన్నాయి. మాతాజీ కారు దిగగానే ఆమె ముందుకొచ్చి నిలబడింది. మాతాజీ దగ్గరున్న వాళ్ళు ఏమైనా అనేముందే ఆ బాలిక ఇలా అంది, మీరు శాంతికుంజ్ మాతాజీయే కదా? నేను చాలా రోజుల నుంచి శాంతికుంజ్ హరిద్వార్ మాతాజీ వస్తున్నారని వింటున్నాను. బాలిక యొక్క ఈ అమాయకపు మాటలు విని మాతాజీ, అవునమ్మా, నేను ఆమెనే అని అన్నారు. ఆ బాలిక పులకించిపోయింది. మీకు తెలుసా, నేను రెండు రోజుల కిందట ఒక కల చూశాను. సీతామాత మళ్ళీ చిత్రకూటం వచ్చిందని. మెలకు వచ్చాక శాంతికుంజ్ మాతాజీయే మా యొక్క సీతామాత అయితే ఆమెని తప్పనిసరిగా ఇక్కడికి గుప్త గోదావరికి వస్తుందనుకున్నాను. చూశారా మరి, మీరు వచ్చేశారు. బాలిక యొక్క ఈ బాలశ్రద్ధకు మాతాజీ భావ విహ్వలై బాలికను అత్యంత ప్రేమతో దగ్గరకు తీసుకొని ఆమె ఇచ్చిన వస్తువులను స్వీకరించి ఆమె శిరస్సు మీద ప్రేమతో నిమిరారు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. మాతాజీ తన పరివారంతో పాటు గుప్త గోదావరి గుహలోకి వెళ్లారు. దీనితో ఆమె ఈ తీర్థయాత్ర పూర్తయింది. భవ్య దీపయజ్ఞం తరువాత యజ్ఞస్థలం నుంచి వీడ్కోలు తీసుకుని మాతాజీ శాంతికుంజ్కి తిరిగి వచ్చారు. శాంతికుంజ్కి రాగానే ఆమె యొక్క రోగం తిరగబెట్టింది. దగ్గరున్న పరిజనులు డాక్టర్ ప్రణవ్ పాండ్యా నిర్దేశములో మాతాజీ సేవలో నిమగ్నులై ఉన్నారు. విశేషజ్ఞులైన వైద్యులను కూడా పిలిపించి చూపించారు. అందరి కోరిక మీద మాతాజీ ఆసుపత్రిలో చేరటానికి ఒప్పుకున్నారు. ఆ మేరకు మాతాజీ కొన్ని రోజులు ఆగ్రాలో ఉన్నారు. తర్వాత కొన్ని రోజులు ఢిల్లీలో ఉన్నారు. వైద్యులు చేయగలిగిందంతా చేస్తున్నారు. వైద్య రంగంలోని కొత్త కొత్త విధానాలను కూడా ఉపయోగించారు. కానీ మాతాజీకి వచ్చిన జబ్బు విలక్షణమైనది.
కొత్త కొత్త రోగాల పొరలు ఒకదాని తరువాత ఒకటి బయటపడ్డాయి. మాతాజీ వారందరూ ప్రయత్నించటం, బాధపడటం చూస్తూనే ఉన్నారు. శైలీ దీదీతో పాటు మాతాజీ సుపుత్రులు మృత్యుంజయ శర్మ కూడా ప్రాణప్రదంగా తన జన్మదాత్ర సేవలో నిమగ్నులై ఉన్నారు. అందరి అన్ని ప్రయత్నాలు నిష్ఫలమైపోతున్నాయి. చాలా రోజులు గడిచిన తర్వాత ఆమె ఇలా అన్నారు, చూడండి, మీరు చాలా విసిగిపోయారు, కానీ నన్ను శాంతికుంజుకు తీసుకువెళ్ళండి. మీరు చేయదలుచుకున్న సేవలు అక్కడికే తీసుకెళ్ళి చేయండి అన్నారు. ఆమెను చూసి అందరికీ మహామాయ తన యోగమాయను సమీకరించుకుంటున్నారని అర్థమైంది. వారి ఆదేశాన్ని అనుసరించి ఆమెను శాంతికుంజుకు తీసుకొచ్చారు. ప్రసన్నంగా ఆమె భరించరాని వేదనను అనుభవించారు. యస్మిన్ స్థితేన దుఃఖేన గురునాపి విచాల్యతే అను గీతవాక్యం ఆ రోజులలో ఆమె జీవితంలో పూర్తిగా చరితార్థమగుచున్నది. ఆత్మచేతనలో స్థిరమైపోయినప్పుడు దేహం ఒక పొరలాగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ కాదు. ఆ మధ్యలో ఆమెకు రెండు శస్త్రచికిత్సలు కూడా జరిగాయి. ఆ పుండ్లు కూడా ఇంకా పూర్తిగా మానలేదు. కానీ ఆ బాధలన్నింటికీ అతీతంగానే ఉన్నారు మాతాజీ. ఇచ్ఛామయి తన ఇచ్ఛతోనే తన అసంఖ్యాక సంతానం యొక్క కష్టాలను తన మీదే వేసుకున్నారు. తన పిల్లల కష్టాలను తన మీదకు తీసుకుని కూడా ఆమె చాలా ప్రశాంతంగా ఉన్నారు. దేహం యొక్క భరించరాని ఈ వ్యధ ఆమె యొక్క అంతఃకరణను ఏ విధంగానూ స్పృశించలేదు. జబ్బు చేసిన ఆ రోజులలో అందరూ ఎవరికి వారు వారికి చేతనైన రీతిలో సపర్యలు చేస్తున్నారు. బంధుమిత్రుల రాకపోకలు జరుగుతున్నాయి. శాంతికుంజ్ Gayatri తపోభూమి కార్యకర్తలు ఆదరణీయ పండిత లీలాపతి గారు మొదలగు Gayatri పరివార పరిజనులు ఆదిమాతను తమ మాతాజీ ఆరోగ్యం కొరకు వేడుకుంటున్నారు. ఇవి చాలా విశిష్టమైన క్షణాలు. ఈ క్షణాలలో మాతాజీ మనవడు చిన్మయ్ మరి వారి మనవరాలు మృణాలినికి మాతాజీ యొక్క విశేష సాన్నిధ్యం లభించింది. చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ పిల్లలు చాలా పొద్దుపోయేదాకా వారి దగ్గరే కూర్చొని ఉండేవారు. అప్పుడప్పుడు అమ్మాజీ, మీరు ఎప్పటికి కోలుకుంటారని అడిగేవారు. జవాబుగా ఆమె నవ్వి, ఇంకేం కోలుకుంటాను, ఇక వెళ్ళిపోయే సమయం దగ్గరికి వచ్చిందనేవారు.
ఈ మాటలు విన్న చిన్న పిల్లలు ఉదాసీనులయ్యేవారు. వాళ్ళకి ఏం చెయ్యాలో ఏమి అనాలో తెలిసేది కాదు. ఎవరైతే అనేకుల అసాధ్య జటిల రోగాలను తన యోగశక్తితో నివారించారో ఈరోజు ఆమె రోగశయ్య మీద పడుకుని ఉన్నారు. మాటలలో ఒకరోజు రాత్రి చిన్మయి మాతాజీని అడిగాడు, అమ్మాజీ, మీరు చాలామంది కష్టాలను మీ మీద తీసుకున్నారు. మీ కష్టాలను ఎవరైనా తన మీదకు తీసుకోవచ్చు కదా? జవాబుగా మాతాజీ చిరునవ్వు నవ్వారు. కొంచెంసేపు ఆగి ఇలా అన్నారు, తల్లి తన సంతానం యొక్క కష్టాలను తన మీదకు తీసుకుంటుంది. కానీ తల్లి కష్టాలు పిల్లలు తమ మీదకి ఎందుకు తీసుకుంటారు? తీసుకున్నా, ఒకవేళ వాళ్ళలా చేయదలుచుకున్నా వారిని నేనెందుకలా చేయనిస్తాను? నేను బతికుండగా నా పిల్లలు కష్టపడటం ఎన్నటికీ జరగదు. భరించరాని అనంతమైన బాధ ఉన్నా ఈ క్షణాలలో కూడా ఆమె వాత్సల్యం ఇదివరకటి కంటే చాలా ఎక్కువైంది. దగ్గరున్న వాళ్లను ఆమె చాలా ముద్దు చేసేవారు. దగ్గర లేని వారి గురించి నిరంతరం అడుగుతూనే ఉండేవారు. వారి క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉండేవారు. వాత్సల్య వితరణ చేస్తూ భావమయీ మాత తన జబ్బును ఒక విశిష్ట యోగ సాధనగా మార్చుకున్నారు. ఈ సాధన చేస్తూ ఆమె ప్రాణాలు తన ఆరాధ్యనతో మహామిలన కొరకు మహాప్రయాణం చేయుటకు సన్నాహాలు చేసుకుంటున్నారు.